హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Kavya sweet home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ మార్నింగే వీడియో స్టార్ట్ చేసేసాను. ఈరోజు అయితే నేను 5కే లేచేసానండి. సండే కాబట్టి కొంచెం లేట్గానే లేచిన, ఎందుకంటే పాపకి కూడా స్కూల్కు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం ఏమీ లేదు. ఇంకా పాప పడుకొనే ఉంది. మా వారు నేనైతే ముందే లేచేసినాం. ఇంకా ఇంటి ముందు అంతా కడిగి ముగ్గు అయితే వేసుకున్నా, ఇంట్లో ఇల్లు కూడా ఊడ్చేసుకున్నా. నైటే నేను కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటా ఎక్కువ శాతం. ఈరోజు మార్నింగే మా వారు ఒక 2 గ్లాస్ వాటర్ అయితే తాగేసిండు. తనకి హాట్ వాటర్ వద్దన్నాడు. ఇంకా అప్పుడే పాలు వచ్చినాయి, చిక్కగా టీ అయితే పెడుతున్నా మా వారికి. ఇంకా కప్పు నిండా అయితే ఎప్పుడు తాగడండి, మాకైతే రోజు అదే గొడవ అన్నమాట. కప్పు నిండా తీసుకొని వెళ్తా నేను, తాగుతాడు కదా అని చెప్పేసి. తనకేమో ఎక్కువ తాగడం నచ్చదు, ఈ చిన్న కప్పుతో సగం కప్పు అయితేనే సరిపోతుంది అంటాడు. అందులో ఇంకా షుగర్ కూడా తక్కువ వేయాలి, టీ ఏమో చిక్కగా ఉండాలి అదన్నమాట. ఈరోజు అయితే హాఫ్ కప్పే పోసిన. ఇక నాకేమో హాట్ వాటర్లో కొంచెం జీలకర్ర దాల్చిన చెక్క వేసి మరిగించుకున్న వాటర్ అయితే తీసుకున్నా. ఇక ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటూ తాగుతాము. నాకైతే చాలా ఇష్టం అండి మా వారితో ఇలా కూర్చొని మార్నింగ్ మాట్లాడుకుంటూ తాగడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇలా మార్నింగ్ టైంలోనే హ్యాపీగా మాట్లాడుకుంటాం మేము. ఇక మిగతా టైం అంతా అసలు కుదరదన్నమాట, తన ఇంట్లో ఉండడు. ఇప్పుడైతే బిజీ స్టార్ట్ అయిపోయింది, ఇక ఎండలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఎక్కువ హార్డ్ వర్క్ అయితే ఉంటుంది ఇప్పుడు తనకి. మార్నింగ్ 7కి అట్లా వెళ్తే ఈవినింగ్ అవుతుంది అనమాట వచ్చేసరికి. ఎండలో ఉండడమే జరుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఏదో టాపిక్ ఉంటే మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత ఇక నేనైతే మటన్ తీసుకొచ్చిండు ఈరోజు సండే కాబట్టి. ఆ మటన్ అయితే కర్రీ వండాలి. తను తినేసి వెళ్తాడంట, నేను ఏమి బ్రేక్ఫాస్ట్ తినను, డైరెక్ట్ లంచే చేసి వెళ్తా అని అంటాడనమాట. మళ్ళీ నేను ఇడ్లీ దోశ పెడితే తనకి 11 వరకు 12 వరకు ఆకలి అవుతుంది. అట్లా అని చెప్పి ఈవినింగ్ అవుతుంది ఇంటికి వచ్చేసరికి. ఇక రైస్ తింటేనే కొంచెం ఆకలిగా ఉండదు కదండి ఎండాకాలం కాబట్టి, అందుకోసం రైస్ పెట్టి ఇక మటన్ కర్రీ అయితే చేయాలి. తొందర తొందరగా తను ఫ్రెష్ అప్ అయిపోయేసరికి నేనైతే వంట చేసేస్తున్నాను. పాప ఎలాగో లేట్గానే లేస్తుంది కాబట్టి తనకేమైనా బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేయచ్చు కదా అని ఇక నేనైతే రైస్ పెట్టేసి కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే అయిపోయిందండి, దానిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి రేపు. అల్లము హాఫ్ కేజీ, హాఫ్ కేజీ ఎల్లుల్లిపాయలు అయితే తీసుకొచ్చిన. ఇప్పుడైతే రేటు తగ్గిపోయిందండి, 300కి హాఫ్ కేజీ అల్లం హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు అయితే ఇచ్చిర్రు. రేపైతే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈరోజు అయితే పనులు చాలా ఉన్నాయన్నమాట. ఈరోజు ట్యాప్ కూడా వస్తుంది, గార్డెన్లో మొక్కలకు నీళ్లు పట్టాలి, ఇంకా చిక్కుడుకాయ కూడా తెంపాలి. ఎండిన చిక్కుడుకాయ ఉంది చెట్టుకి, అదంతా తెంపి వాటిని కట్టెతో కొట్టి గింజలు చేయాలన్నమాట. అదంతా పని పెట్టుకున్నాను నేను ఈరోజు అయితే. ఏదైనా ప్లానింగ్ ఉంటే నేను ఫస్టే ముందే డిసైడ్ చేసుకుంటా, మార్నింగ్ టైంలో ఈ పని చేయాలి ఈ పని చేయాలని చెప్పేసి. అట్లయితేనే నాకు పనులు అవుతాయండి. నేను ఇంకా మర్చిపోతా అన్నమాట. ఏదైనా నేను ప్లానింగ్ చేసుకోకపోతే ఏం పని లేదు అన్నట్టు అనిపిస్తుంది నాకు. మార్నింగ్ టైంలో అన్నీ గుర్తు చేసి పెట్టుకుంటే ఒకటి తర్వాత ఒకటి చేసేసుకుంటా. మొత్తానికైతే మటన్ కర్రీ అయితే ఉడికిపోయింది. ఇక రైస్ కూడా పెట్టేసిన. మా వారు తినేసి వెళ్ళిండనమాట. తను ఈరోజైతే 8:30 9 వరకు వెళ్ళిండనమాట ఈరోజు. ఇంకా వేరే బయట పనులు ఉన్నాయని చెప్పేసి బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత తినేసి వెళ్ళిండు.
Hi friends, FIA home food నుంచి మేము కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాం. పాప పెట్టిందన్నమాట. కొన్ని హెల్దీ ఫుడ్ ఉన్నాయి, కొన్ని ఇష్టం ఉన్నాయి. ఇవేంటి అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? Bye friends. పాపనైతే కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెడదాం మమ్మీ అని చెప్పి, ఒక్కసారి టేస్ట్ చూద్దాం మమ్మీ అని చెప్పి చాలా రోజుల నుండి అడిగింది. తన కోసం అయితే నేను ఆర్డర్ పెట్టుకోమని చెప్పిన స్నాక్స్ అండి. ఇది బెల్లం బూందీ చెక్కలు అనమాట అవి. ఇంకొకటేమో అవి బెల్లం కొమ్ములండి. ఇవి మనం స్టిక్స్ అంటాం కదా, బెల్లం స్టిక్స్ అవన్నమాట. ఇది వచ్చేసి flax seeds powder. Next packet వచ్చేసి ఇది కొర్రమీన చేపల పచ్చడ. ఇది లాస్ట్దేమో కాకరకాయ పచ్చడ. ఇవండి పాప ఆర్డర్ పెట్టింది. ఇందులో చూసిరు కదా, ఇది కొర్రమీన చేపల పచ్చడి, ఇది ఫ్లాక్స్ సీడ్స్ పొడి. రెండు ఐటమ్స్ ఏమో స్నాక్స్. ఈ బెల్లం చెక్కలు అయితే, బూందీతో బెల్లం చెక్కలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి, ఎక్కువ స్వీట్గా లేకుండా చాలా టేస్టీగా అనిపించింది. క్వాలిటీ కూడా మంచిగా ఉందన్నమాట. ఎందుకంటే మనకి ఫ్రెష్గా చేసి పంపించినట్టు అనిపించింది నాకైతే. చూసారు కదా, ఇదైతే చాలా టేస్టీగా ఉంది. నెక్స్ట్ స్నాక్ ఐటమ్ బెల్లం కొమ్ములు. మరి ఇది గోధుమ పిండితో చేసిర్రో మైదా పిండితో చేసిర్రో నాకు కూడా అర్థం కాలేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంది, కొంచెం సాల్ట్ వేసినట్టున్నారు. ఇది కూడా ఫ్రెష్గానే చేసి పంపించిర్రు. పర్వాలేదండి, తీసుకొచ్చుకోవచ్చు ఇవైతే. ఇది చేపల పచ్చడ. నాకైతే ఈ పచ్చడి అనేది అస్సలు నచ్చలేదు. ఎందుకంటే నాకైతే ఇది ఫ్రెష్గా చేసి పంపించినట్టయితే అనిపించలేదండి. మొత్తం ముక్కలు కొంచెం బ్లాక్గా అయిపోయినాయి. టేస్ట్ కూడా ఇలా ఆయిల్ స్మెల్ లాగా వచ్చింది. నాకైతే అస్సలు నచ్చలేదు. చూడ్డానికి అలా కలర్ఫుల్గానే ఉంది కానీ నాకైతే అంతగా నచ్చలేదు. ఈ నెక్స్ట్ వచ్చేసి ఇది కాకరకాయ పచ్చడి. ఇది ఎంత టేస్టీగా ఉంటుందో అనుకొని మేము పెట్టుకున్నాము, హెల్దీ కదా అని చెప్పేసి. అది కూడా నచ్చలేదు. నెక్స్ట్ ఇది ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్. ఇదైతే చాలా టేస్టీగా ఉందండి ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అయితే. కాకరకాయ పచ్చడ అండ్ ఫిష్ పచ్చడ ఈ రెండు అసలు 15-20 డేస్ బ్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టినట్టు అనిపించింది, అదే పంపించినట్టు అనిపించింది. ఇంకోసారి అయితే ఎప్పుడు తీసుకోము. అది నిజం చెప్పాలి కదండి, మీరు ఈ వీడియో చూసి కూడా మీకు కూడా పెట్టుకోవాలనిపిస్తుంది కదా, అందుకని నాకు ఎలా నచ్చింది అనేది మీతో రియల్గా షేర్ చేసుకున్నా, ఓకేనా ఫ్రెండ్స్. ఎప్పుడైనా నేను కాకరకాయ పచ్చడి కానీ చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, ఫిష్ పచ్చడి ప్రతి ఒక్కటి పెడతాను. కాకపోతే పాప ఏంటి ఒక్కసారి టేస్ట్ చేద్దాం మమ్మీ అని చెప్పేసి తీసుకుందండి. నాకైతే అస్సలు నచ్చలేదు. నేను పెట్టినవే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకోసారి ఎప్పుడు తీసుకోవద్దని అయితే నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుందండి. 4కే మాకు ట్యాప్ వచ్చింది. గార్డెన్లో మొక్కలకు నీళ్ళు పట్టిన ఆ తర్వాత చిక్కుడుకాయ కట్ చేసుకొచ్చిన, ఎండిన చిక్కుడుకాయ అంతా చెట్టు నుంచి ఫుల్ టైం పట్టిందన్నమాట. ఆ తర్వాత కర్రతో కొట్టి చెరిగిన తర్వాత ఇలా గింజలు అయితే తయారైనాయి. ఇంకా కొంచెం అక్కడక్కడ కొట్టంగా మిగిలిన కాయలు ఉన్నాయి. వాటిని నెక్స్ట్ డే చూడాలి, వాటిని ఒలవాలన్నమాట. ఇవి మనం మడుగులు చేసుకోవచ్చండి. చిక్కుళ్ళతో పప్పు చేసి ఆ తర్వాత పిండి పట్టించుకొచ్చుకొని మడుగులు చేసుకోవచ్చు. మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మనము మొక్కజొన్నలును ఈ చిక్కుళ్ళు కలిపి గుడాలు వేసుకున్నా కూడా మస్తు ఉంటాయి అన్నమాట టేస్ట్ అయితే. హెల్దీ ఫుడ్ కదండి ఇదైతే. ఈరోజు నాకు ఇదంతా అయిపోయేసరికి 7:30 అయింది. ఇక డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి ఇంట్లోకి అయితే వెళ్ళిన. నెక్స్ట్ డే చేయాలి ఈ వర్క్. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.